ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 72వ అంశం రామసేతువు కల్పితమా మానవ నిర్మితమా? ఈ అంశం పూర్తిగా మీకు తెలియాలి అంటే దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నాకు ఉత్సాహాన్ని ఇస్తుంది, నా శ్రమను మరిపింపచేస్తుంది, ఇంకా మంచి వీడియోలు మీకు అందించడానికి నాకు స్ఫూర్తిని ఇస్తుంది. ఇక విషయంలోకి వచ్చినట్లయితే, రామ కథ అంతా కల్పిత గాథ అని, అదంతా పుక్కిటి పురాణం అని, జరిగింది కాదు అని హేతువాదులు, హిందూ వ్యతిరేకులు వాదిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఏదైతే రామాయణంలో వాల్మీకి మహర్షి చెప్పాడో రామసేతువు అంటే లంకలోకి వెళ్ళడానికి రాముడి నాయకత్వంలో వానరులు నిర్మించినటువంటి సేతువు ఏదైతే ఉన్నదో అది కూడా అభూత కల్పన అని వాళ్ళు కొట్టిపారేస్తూ ఉంటారు. అయితే అమెరికా అంతరిక్ష పరిశోధక శాస్త్రవేత్తలు అంటే నాసాకు చెందినటువంటి శాస్త్రవేత్తలు తాము అంతరిక్షంలోకి పంపించినటువంటి శాటిలైట్ ద్వారా తమకు అందినటువంటి కొన్ని ఛాయాచిత్రాలను ప్రపంచానికి అందజేశారు. ఆ అందజేయడంతో పాటుగా ఆ ఛాయాచిత్రాల ద్వారా అందినటువంటి సమాచారాన్ని ప్రపంచానికి తెలియచేశారు. సముద్ర గర్భంలో భారతదేశానికి శ్రీలంకకు మధ్య ఒక వారధి యొక్క అవశేషాలు, శిథిలాలు కనిపించాయని తెలియచేశారు. అది విన్న తర్వాత అందులోనూ అమెరికా వాళ్ళు చెప్పారు కాబట్టి ఇక ఈ హేతువాదులకి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. సముద్ర గర్భంలో కనిపించినటువంటి నిర్మాణం ఏదైతే ఉన్నదో అది సహజంగా ఏర్పడిందే తప్ప మానవ నిర్మితం కాదు అని వాళ్ళు ప్లేటు మార్చారు. హేతువాదులే కాదు, మన భారతీయుల్లో ముఖ్యంగా హిందువుల్లో కూడా చాలామందికి ఈ అనుమానం ఉంది, అసలు రామసేతు అనేది నిర్మాణం జరిగిందా అని. ఈ అనుమానాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ 2017వ సంవత్సరంలోనే డిసెంబర్ 14వ తారీఖున ఒక అద్భుతమైనటువంటి వాస్తవ సమాచారం ప్రపంచానికి అందింది. దాన్ని ఆనాటి ఆంధ్రజ్యోతి పత్రిక కూడా మెయిన్ ఎడిషన్లో వేయటం జరిగింది. దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, దయచేసి చూడండి. రామసేతు మానవ నిర్మితమే, సహజ సిద్ధంగా ఏర్పడలేదు. అమెరికన్ సైన్స్ ఛానల్ కథనం.
రామసేతు మానవ నిర్మితమేనా, రామాయణ కాలంలోనే నిర్మించారా అంటే అవుననే అంటోంది అమెరికాలోని ప్రముఖ సైన్స్ ఛానల్. వానరులతో కలిసి శ్రీరాముడు ఈ వారధిని నిర్మించారని హిందువులు విశ్వసిస్తుంటే రాముడు లేరని, ఉన్నట్లు ఆధారాలు కూడా లేవని, రామసేతు సహజ సిద్ధంగా ఏర్పడిందని హేతువాదులు వాదనలు వినిపిస్తున్నారు. అయితే హేతువాదుల వాదన తప్పని తేల్చి చెప్పింది అమెరికాలోని డిస్కవరీ కమ్యూనికేషన్స్కు చెందిన సైన్స్ ఛానల్. ఈ మేరకు ఓ కథనాన్ని ప్రసారం చేసింది. భారత్ శ్రీలంకను కలుపుతూ ఉన్న వారధి సహజ సిద్ధంగా ఏర్పడలేదని, అక్కడి రాళ్లు ఎవరో పేర్చినట్లుగా ఉన్నాయని కథనంలో వివరించింది. కొన్ని వేల ఏళ్ల క్రితమే లైమ్ స్టోన్, దీన్నే సున్నపురాయి అంటాము, ఈ లైమ్ స్టోన్తో బ్రిడ్జిని నిర్మించారని స్పష్టం చేసింది. తమిళనాడులోని రామేశ్వరం నుంచి లంకలోని వాయవ్య ప్రాంతమైన మన్నారు వరకు రామసేతును నిర్మించినట్లు పరిశోధకులు చెప్పారు. ఏన్షియంట్ ల్యాండ్ బ్రిడ్జ్ పేరుతో ప్రసారం చేసిన కథనంలో దీనికి సంబంధించి ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. రామసేతు దగ్గర ఉన్న ఇసుక వయసు 4000 ఏళ్లు కాగా అక్కడి రాళ్లు దాదాపు 7000 ఏళ్ల నాటివని పరీక్షలో తేలినట్లు వివరించింది. దీన్ని బట్టి మనుషులే రాళ్లను అక్కడికి తరలించి బ్రిడ్జిని కట్టి ఉంటారని పేర్కొంది. దీనికి సంబంధించిన వీడియోను ట్విట్టర్లో షేర్ చేసింది. దాదాపు 30 మైళ్ళ దూరం వరకు శాస్త్రవేత్తలు దీనిపై పరిశోధన చేసినట్లు కథనంలో వివరించారు. శాస్త్రవేత్తల పరిశోధనతో పాటు హిందువుల విశ్వాసాల పరంగా చూసినా రామసేతు రామాయణ కాలంలోనే నిర్మించినట్లు తేలిందని సైన్స్ ఛానల్ పేర్కొంది. రామసేతు మానవ నిర్మితమేనన్న బీజేపీ వాదన వాస్తవమేనని అమెరికా సైన్స్ ఛానల్ తేల్చి చెప్పిందని కేంద్ర మంత్రి రవిశంకర్ ప్రసాద్ స్పష్టం చేశారు. ఇలాంటిదే మరొక వార్తా కథనం కూడా మీకు చూపిస్తాను, చూడండి. ఇది కూడా పత్రికల్లో వచ్చిందే. రామసేతు నిజమే. భారత్ శ్రీలంకల మధ్య సముద్ర గర్భంలో కట్టిన రామసేతు వంతెన కల్పితం కాదని, నిజమేనని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో వెల్లడించింది. అమెరికాకు చెందిన ఉపగ్రహం ఐస్ట్-2 డేటా వినియోగించి తమిళనాడులోని ఈ వంతెనకు సంబంధించిన మ్యాప్ ఇస్రో శాస్త్రవేత్తలు విడుదల చేశారు. భారత్ శ్రీలంకల మధ్య ఉండే ఈ వంతెన పొడవు 29 కిలోమీటర్లు ఉంది. దీని ఎత్తు సముద్ర గర్భం నుంచి 8 మీటర్లు ఉన్నట్టు నిర్ధారించారు. తమిళనాడులోని రామేశ్వరం ద్వీపం ఆగ్నేయ దిక్కులోని ధనుష్కోడి నుంచి శ్రీలంక మన్నారు ద్వీపంలోని తలైమన్నారు వాయవ్య దిశ వరకు విస్తరించి ఉన్న ఈ వంతెనను సున్నపు రాతితో నిర్మించినట్లు, ప్రస్తుతం ఈ సేతువు 99.98% నీటిలో మునిగిందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఇస్రో రూపొందించిన 10 మీటర్ల మ్యాప్లో మొత్తం వంతెన కనిపిస్తుండటం విశేషం. అయితే క్రీస్తు శకం 9వ శతాబ్దం వరకు పర్షియన్లు ఈ వంతెనను సేతుబంధైగా పిలిచేవారని అంటారు. రామేశ్వరం ఆలయ రికార్డుల ప్రకారం ఈ వంతెన 1480 వరకు తుఫానులతో ధ్వంసమైంది. అంతకుముందు సముద్ర మట్టానికి పైనే ఉండేది. ఇవండి రామసేతుకు సంబంధించినటువంటి వాస్తవాలు. మరింత సమాచారం మీకు కావాలి అంటే దయచేసి గూగుల్లోకి వెళ్ళి రామసేతు అని సెర్చ్ బార్లో కొట్టండి. ఆ రామసేతుకు సంబంధించిన పూర్తి సమాచారం మీకు తెలుస్తుంది. కాబట్టి జాతి వ్యతిరేకులు, హిందూ వ్యతిరేకులు చరిత్రను వక్రీకరించి చెప్పేటువంటి అబద్ధాలను నమ్మకండి. మీ అంతట మీరుగా పరిశోధించండి, పరిశీలించండి, అప్పుడే ఒక నిర్ణయానికి రండి. ఇక దీని తర్వాత రాబోయే 73వ వీడియోలో రామసేతుకు సంబంధించి మరొక ఆసక్తికరమైన అంశాన్ని మీ దృష్టికి తీసుకువస్తాను. రామసేతువు పొడవు ఎంత, దాన్ని ఆనాడు ఎన్ని రోజుల్లో నిర్మించారు? ఆ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.